మీరు అనుకున్నారు కేటీఆర్ ఇక్కడికి వస్తే మా బలం మా బలగం ఎక్కడ తగ్గిపోద్దు అని మీరు అనుకొని భయపడి ఒక చేసినటువంటి వింత ప్రయత్నం. ఆ వింత ప్రయత్నానికి మీరు చేసినటువంటి పనికే మీకు తగిలిన సెగ ఎట్లుందో ఇప్పుడు చూస్తారా?
రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీకు ఎలా ఉంది? మీ ప్రభుత్వ, ఈ ప్రభుత్వ పాలన ఎలా ఉంది?
రేవంత్ రెడ్డి వచ్చిన అంతా దొంగ వ్యవహారం చేస్తాడు. రేవంత్ రెడ్డి అన్ని ప్రజల్ని ముంచుతాండు. నాకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు వచ్చేది. నాకు 5 ఎకరాల భూమి ఉంది, నేను ఒక రైతుని. నాకు ఆపదలు ఆదుకున్న దేవుడు ఎవరంటే కేసీఆర్ గారు. నాకు ఇప్పటికీ 2 సార్లు రైతు బంధు వల్లే. నేను ఎరువుల కోసం అప్పు తెచ్చుకున్నా, అప్పుల పాలు చేస్తుండు. నాకు రైతు బీమా కట్ చేసిండు. ఏమి చేయకుండా అన్యాయం చేస్తుండు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఇప్పుడు కేటీఆర్ వస్తున్నారు అని చెప్పేసి, కేటీఆర్ వస్తే రాళ్ల దాడి జరుగుతామని మీ గిరిజనుల తరపున ఎల్హెచ్పిఎస్ నాయకులు కొంతమంది ధర్నా చేయడం జరిగింది. వారిపై మీ స్పందన?
అది చేసింది కాంగ్రెస్ వాళ్ళే. అది పక్కా ప్లానింగ్ తోని ధర్నా ఆపాలని కాంగ్రెస్ వాళ్ళు పకడ్బందీగా ప్లాన్ చేసిర్రు. కానీ ఇవన్నీ చేసినా కూడా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. జనం ఉన్నారు, జనం న్యాయం చేసిర్రు. కేటీఆర్ గారిని పిలిపించారు, భారీ బహిరంగ సభ జరిపించారు.
ఇప్పుడు 11 ఏళ్ల పాలనపై మీ స్పందన?
మంచిగా లేదు పాలన, మంచిగా లేదు కాంగ్రెస్ పాలన, మంచిగా లేదు. రేవంత్ రెడ్డి ఎన్నటికైనా ఇక రేవంత్ రెడ్డి అనే ప్రభుత్వం ఈ 3 సంవత్సరాల తర్వాత కనపడదు, ఇక కనపడదు.
కాంగ్రెస్ పార్టీ కనపడదా?
మహారాష్ట్రంలో ఎట్లా బుద్ధి చెప్పిర్రో కాంగ్రెస్ చెప్పుల దండేసి, తెలంగాణలో కూడా నెక్స్ట్ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి చెప్పుల దండేసి తోలుతారు నెక్స్ట్ ప్రభుత్వం.
కొంతమంది బీజేపీ నాయకులు బీఆర్ఎస్ బీజేపీ పొత్తు, కాంగ్రెస్ బీజేపీ కలిసి టీఆర్ఎస్ ని ఇక్కడి నుంచి అసలే తరిమి కొట్టాలి, అసలు లేకుండా చేయాలని అంటున్నారు. దానిపై మీరు ఏం చెప్తారు?
అవన్నీ ఉత్తమ మాటలు, అవన్నీ జరిగేటివి కాదు. ఎప్పుడు బీఆర్ఎస్ ఒంటరి, కేసీఆర్ ఒక్కడే ఒంటరి పోరాటం అది. Thank you.
బాబాయ్, మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
అమనగల్.
అమనగల్. మీకు రైతు బంధు పడిందా?
మాకు ఆ రైతు బంధు పడలేదు,
ఒక్కసారి కూడా పడలేదా?
ఒక్కసారి కూడా పడలేదు.
రుణమాఫీ అయిందా?
రుణమాఫీ కాలేదు, రైతు బంధు పడలేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన కానించి మొత్తం రైతులు మొత్తం నాశనం అవుతారు. ఏం
లగచర్లలో గిరిజనులపై ధర్నా దాడి జరిగింది. పోలీస్ కేసులు పెట్టి దరిదాపులో ఒక 30 మందిని లోపటేసిర్రు, లేచిర్రు. ఇప్పుడు దానిపై మీరు ఇక్కడ కేటీఆర్ వస్తుంటే కేటీఆర్ పైన మీ గిరిజనుల తరపున ఎల్హెచ్పిఎస్ నాయకులు కొంతమంది దాడి చేస్తాం, రాళ్ల దాడి చేస్తాం అని చెప్పేసి బెదిరించారు.
బెదిరించారు. బెదిరించినా కానీ కేటీఆర్ వస్తే మాకు సంతోషం వచ్చింది, వచ్చినాం.
దానిపై మీరు ఏమన్నా?
మా కాంగ్రెస్ పార్టీ న్యాయం చేయలేదు. అదే కేసీఆర్ రైతు బంధు పెట్టిండు, ప్రతి ఒక్కటి నీళ్ళ సహకారం చేసిండు, ప్రతి ఒక్కటి చేసిండు.
ఇప్పుడు నీళ్ళు చెప్పండి.
కేటీఆర్ వచ్చినప్పుడు దాడి చేస్తామని ప్రతి ఒక్క పార్టీ చేస్తే ఏ ఎవరు ఆపినా ఆగకుండా కేటీఆర్ మీటింగ్ చూద్దామని మేము వచ్చినాం సార్.
మీరు కేసీఆర్ ని చూడడానికే ఇక్కడికి వచ్చారు, మీ బాధలు చెప్పుకోవడానికి
మా బాధలు చెప్తానికి వచ్చినాం.
అంతే.
అమ్నగల్
అమనాగల్, మీరు ఇప్పుడు కేటీఆర్ వచ్చింది కదా ఇక్కడికి, కేటీఆర్ వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉంది మహబూబాబాద్ అంతా. మానుకోట అనేది ఒక సంతోషం ఉన్నది. ఇంతకుముందు రైతులకు రుణమాఫీ కాలే, రైతు బంధు బల్లే, రైతు భరోసా అన్నాడు లేదు, మహిళలకు 2500 అన్నాడు లేదు. ఇవన్నీ మొత్తం అంతా ఆగం చేసిండు. ఇప్పుడు అంతా ఆగం ఆగం పాలుంది రాజ్యం అంతా. ఇప్పుడు రైతులకైతే మొత్తం అన్ని ఆలంగా రైతులకు పెద్ద మోసం రైతులకు అయింది. అంతా మంచిగానే ఉంది, రైతులకు అయితే మోసం.
ఇప్పుడు నీళ్ళు వస్తలేవా?
నీళ్లు కూడా నీళ్లు లేవు, ఏం లేవు. ఏమున్నది, వర్షాలు పడుతున్నాయి, ఇప్పుడు బాగా వడ్లు పడుతున్నాయి అని చెప్తాడు. ఈ వడ్లు ఎక్కడి నుంచి పడినాయి? వర్షాలు పడతాయి.
మీకు పంట బోనస్ కూడా ఇస్తున్నారు కదా,
పంట బోనస్ అనేది చెప్తాడు. అది యాడ ఎవరికి ఒక్కొక్కళ్ళకి ఏడైందో చూపెట్టమను.
రైతు భరోసా వస్తున్నది, రైతు బీమా వస్తున్నది.
ఏది రవి భరోసా ఏడొచ్చిండు? ఒక్క కేసీఆర్ పద్ధతిలా కేసీఆర్ వేసిన పైసలనే ఒక్కసారి ఆయన గెలవంగానే కేసీఆర్ అకౌంట్లో వేసిన పైసలనే ఒక్కసారి ఇచ్చిండు. ఇప్పుడు వానాకాలం లేదు, యాసంగి లేదు. డిసెంబర్ లో ఎప్పటికీ ఇప్పుడు నవంబర్ లాస్ట్
మీకు ఆల్రెడీ రుణమాఫీ జరిగిందంట కదా అందరికి,
అది కొంతమందికే జరిగింది. అది చేయలేదు అనుకుంటా కొంతమందికి, ఇంకా చాలా మంది జరగలే.
పూర్తిగా జరగలే.
పూర్తిగా సగానికి ఒక పాల మందం, ఒక రూపాయల 10 పాల మందం అయింది, ఇంకా 30 మందం ఉన్నది జనాలు.
ఇప్పుడు తులం బంగారం ఇస్తా అంటున్నారు కదా, మరి ఎందుకు రేవంత్ రెడ్డిని ఎందుకు మీరు తిడుతున్నారు?
ఇప్పుడు అయినా అసలు చేయకుండా బాగుడు.
తులం బంగారం ఇస్తా అంటున్నారు కదా,
తులం బంగారం ఇస్తానన్నారు. తులం బంగారం ఏది రైతులకు ఏది ఉత్తుత్తగా మామూలుగా కొంతమందికి చేసి కొంతమందికి చేయకపోతే ఇప్పుడు రైతుల బాధ ఏంటంటే అస్సలు కాకుండా రైతులు సంతోషమే. ఇప్పుడు ఆయన ఇచ్చింది ఏమి తింటలేరు. కొంతమందికి చేస్తారుకే కొంతమందికి చేయకపోతారుకే రైతులకు అనేది బాధ అనేది ఆగదలే.
అంటే మీకు మీకే శత్రుత్వం పెట్టి పంచాయతీ చేస్తున్నారు అన్నమాట.
పంచేదే కదా. ఇప్పుడు కొంతమందికి అయిన తర్వాత ఆయన నవ్వుతాడు. ఇప్పుడు కానూను సంగతి ఏంది, ఇంకా ఎక్కువ కోపాలు తిట్టుడు మొదలు పెడతారు. తిట్టారా?
వచ్చిన తర్వాత ఈ వచ్చిన మొదటి నెలలోనే ఆల్రెడీ ఉచిత బస్సు పెట్టిండ్రు కదా,
ప్రతి ఒక్కరికి చేయాలి. ఉచిత బస్సు పెట్టి ఆడళ్ళకు బస్సులు పెట్టితే సుఖ. ఇప్పుడు అందరికీ మొగళ్ళ ఛార్జీలు పెంచలేదా? ఇప్పుడు ఆడళ్ళకు ఫ్రీ అన్నారు, వాళ్ళు ఊరికే ఆడళ్ళే తిరుగుతారా? మొగళ్ళకు ఎంత బాధ ఉన్నది. టికెట్ తీసుకుంటే ఎక్కడ కూర్చుంటానికి అయినా సీటే లేదు, నిలబడి అవస్థ పడతారు. ఆడవాళ్ళ కంటానికి
అట్లా కూడా భార్యాభర్తల పైన పుల్లలు పెడతాను.
అట్లా కూడా పుల్లలే. ఏమో ఏం లాభం చేసిండు? ఇప్పుడు బస్సు ఫ్రీ ఫ్రీ అంటే వాళ్ళు వాళ్ళే కొట్టుకొని చేస్తారు. ఆడ ఏం లేదు, ఆడోళ్ళు ఆడోళ్ళు వాళ్ళు కూడా ఒక్కొక్కరు పీక్కుంటారు.
ఇప్పుడు మీకు ఇంతవరకు రైతు భరోసా బల్లే,
రైతు భరోసా లేదు, రైతు బీమా లేదు, ఏం లేదు, ఏం లేదు.
రైతు బీమా కూడా బల్లే.
అంతా ఆగం పాల ఉంది, మొత్తం ప్రపంచమే ఆగం పాలం ఉంది.
మరి మీరే కదా కోరి కోరి తెచ్చుకున్నారు రేవంత్ రెడ్డి.
కోరి చేసిందంటే ఒకసారి మార్పు మార్పు అని చూసినాం. సరే మారితే ఇంకా ప్రభుత్వం ఇప్పుడు కేసీఆర్ కంటే ఇంకా బాగా చేస్తారేమో అనుకున్నాం, కానీ ఇప్పుడు మొదటికే వచ్చింది వ్యవహారం అంతా.
బాగుందా మార్పు?
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ఎలక్షన్ జరిగితే మాత్రం
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంపై మీ స్పందన, పూర్తి స్పందన చెప్పండి.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ స్పందనపై ఏముంది, అంతా ఆగం పాలే ఉంది. ఎవరికైనా లాభం చేసే రకం ఉందా?
ఏ వరకు ఏం లాభం లేదు. అన్ని రకాలుగా రైతు మాత్రం గోస పెడుతుంది పార్టీ. అన్ని వర్గాలకు ఏందో కానీ రైతులకు మాత్రం అన్ని వర్గాలుగా గోసే. ఏది ఉంది? కరెంటు కూడా 24 గంటలు వచ్చేది. ఎప్పుడు పోతాందో చెప్తాను, ఎప్పుడు పోతుందో తెలుస్తలే, ఎప్పుడు వస్తుందో తెలుస్తలే.
24 గంటల కరెంట్ ఇస్తున్నాం అంటున్నారు కదా.
కాకపోతే టప్ స్టేషన్లో పోయి తెలుసుకోమనండి, ఏ టైంలో వస్తుందో ఏ టైంలో పోతుందో తెలుస్తలే. అప్పుడు నైట్ కూడా ఉండేది, పగులు ఉండేది. సరే నైట్ కరెంట్ అవసరం లేదు, పగులే కావాలి రైతుకు. కానీ ఆ పగులు కూడా ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలే. ఈ ఇప్పుడు అంతా రైతులకు ఆగం చేస్తాను కానీ రైతులకైతే పట్టించుకుంటే నాదుడు ఎవరు లేరు. ఇక కేసీఆర్ ఒక టైంగా ఆదుకున్నాడు. అంతకు ముందు కేసీఆర్ లేనప్పుడు, కేసీఆర్ ఉన్నప్పుడే రైతు బంధాన్ని వచ్చింది, రైతు బీమా అని వచ్చింది. ఇప్పుడు ఏం లేనోడు ఒక 5 గుంటలో ఉన్నా చాలా మంది వేల మంది బతికిర్రు. వాళ్ళకు వాళ్ళ భర్తలు చచ్చి
కౌలు రైతులకు కూడా
రైతు భరోసా అన్నాడు.
రైతు భరోసా ఇస్తాను కదా.
ఎట్లా ఇస్తాడో ఒక్కసారి ఒకరికైనా ఇచ్చినట్టు చూపెట్టాలి కదా. ఇట్లా అన్న ఇదే ప్రకారం కౌలు రైతు కౌలు భూమి ఇప్పుడు ఏం లేనోడు కౌలు చేసి బతికేదిగా. ఇప్పుడు ఆ రైతు కౌలుకే ఇయ్యనంటాడు. ఇప్పుడు ఎట్లా రైతు కట్ చేస్తే నీకు ఇయ్యాలి, మరి రైతు కట్ చేస్తే రైతు ఎందుకు ఇద్దరు భూమి ఇయ్యడు?
కేసీఆర్ ఉన్నప్పుడు ఎటువంటి వర్కులు చేయలేదు, ఎటువంటి పని జరగలేదు, ఏ తండాలలో ఎటువంటి పనులు జరగలేదు అంటున్నారు. ఎంతవరకు నిజం?
ఒక్కసారి వచ్చి చూస్తే అర్థమవుతుంది. అన్ని తీరులా ఎక్కడెక్కడ ఏం జరిగినాయో ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఈయన ఏం చేసిండో ఒక్కసారి ఇప్పుడు సంవత్సరం కావస్తుందిగా, ఒక్క 10 రూపాయల పని ఆడ చేసిండు చూపెట్టమను.
ఆల్రెడీ 40,000 ఉద్యోగాలు ఇచ్చిన, 40,000 ఉద్యోగాలు ఇచ్చిన.
నేను వస్తా డైరెక్ట్ 40,000 ఉద్యోగం కావాలంటే అప్పుడు కేసీఆర్ పెట్టిన బాబతి ఇప్పుడు ఇచ్చిండు. కాకపోతే అప్పుడు ఎలక్షన్ కోడ్ లో ఇయ్యలే, ఎలక్షన్ కోడ్ లో ఇప్పుడు ఈయన కొత్తగా ఇచ్చిండు, సంవత్సరం కాగానే ఇప్పుడు ఇచ్చిండా. ఆయనే అప్పుడు మొత్తం అమల్లో పెట్టిపోయినాయి, ఇప్పుడు తర్వాత ఇచ్చిండు.
అంతేనా?
లేదా ఈయన కొత్తగా తెచ్చి ఇచ్చిండా.
ఇప్పుడు మొన్న వరంగల్లో కాలేజీ సంబంధించినటువంటి ఒక హాల్ ఓపెన్ చేసారు, అది ఆయనే కట్టించిండంట కదా,
ఆయన కేసీఆర్ ఫస్ట్ పెట్టిపోయినాక ఈయన ఇప్పుడు ఓపెన్ చేసినాక నాదే అంటాడు.
అంతేనా?
కానీ ఈయన లేదు, ఫస్ట్ అన్ని కేసీఆర్ చేసి పోయినాయి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎటువంటి పని చేయలేదా?
ఏం చేయలే, ఒక ఫ్రీ బస్సే అంటాను కానీ ఇంకా మిగతా ఏదో చూపెట్టానే ఏదో కానీ
6 పథకాలు ఆల్రెడీ హామీ చేసినాం అంటున్నారు కదా.
ఏం చెప్పినా ఆరోగ్యశ్రీ అని అంటారు, అది ఎవరికి ఇచ్చిండో చూపెట్టమను, ఏ పరిస్థితి లేదు. ఇప్పుడు ఎక్కడైనా పోయి
మీ ఎమ్మెల్యేలు మీ వాడలలోకి రావట్లేరా?
ఒక్కసారైనా ఎమ్మెల్యేలు ఒక్కసారైనా ఏ ఊరికైనా వచ్చి గెలిచాం కదా.
మీ ఎమ్మెల్యే ఎవరు?
మురళీనాయక్ ఇప్పటి వరకే మా వాళ్ళకే రాలే.
ఇప్పటి వరకు మీ వాడకు రాలే?
మొన్న కొనుగోలు కేంద్రానికి వచ్చిందట. ఒక్కసారి కూడా మొన్న ఓపెనింగ్ సారి వచ్చిందట, ఎవరికి అసలు ఇన్ఫామ్ లేదు. ఎక్కడ వచ్చి వాళ్ళని మాట్లాడుకొని పోయడం. ఒక్కసారి ఊరు పరిస్థితి ఏంది, రోడ్ల, డ్రైనేజీలా, ఒక గ్రామ పంచాయతీలా, ఒక ఇళ్ళ అని ముచ్చట మాట్లాడిన వాళ్ళే లేరు ఇక నాయకులు అంట.
Okay right. ఇప్పుడు పంట నష్టం జరిగింది, దానికి బదులుగా మీకు ఏమి ఇస్తారు?
ఏమి ఇయ్యలే, ఇస్తేనే అసలు ఒక్క రైతు కూడా రూపాయి కూడా ఇయ్యలే. పంట నష్టం 10-10 వేలు ఇస్తానని రేవంత్ రెడ్డి అన్నారుగా, అది ఎవరికి ఇచ్చిండో ఒకసారి చెప్పకండి సార్. ఒక్కసారి ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇయ్యలే రైతులకు.
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అపోజిషన్ పార్టీ <clears throat> కొత్త ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అపోజిషన్ పార్టీ రైతు ఆత్మహత్యలు జరుగుతున్నాయని అంటున్నారు.
ఇన్ని వేల
అది ఎంతవరకు నిజం?
జరుగుతున్నాయి, జరుగుతున్నాయి, నిజమే ఇది.
గత ప్రభుత్వంలో టిఆర్ఎస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆగిపోయినాయి అని అంటున్నారు.
ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఆగినాయి, అప్పుడు ఆగినాయి, ఇప్పుడు జరుగుతున్నాయి. ఇప్పుడు మొత్తం రైతులు ఆత్మహత్యలు చేసే టైమే ఉంది. ఇప్పుడు ఏముంది, ఏం పనులు కావట్లేదు, ఏం పనులు అవుతున్నాయి? ఇప్పుడు నష్టపరిహారం వరదలు కొట్టుకుపోయిన వాళ్ళకి ఇస్తానన్నారు, అది ఎవరికి ఇవ్వలే. ఇప్పుడు రైతులు బాధలు, ఇప్పుడు రేట్లు లేవు. ఏ రైతుకు ఏదైనా ఇప్పుడు రైతు బీమా లేదు, రైతు బంధు లేదు. ఇప్పుడు ఆత్మహత్య చేయకపోతే ఏం చేస్తాడు రైతు? మామూలు రైతు ఏం చేస్తాడు? పెట్టుబడికి అప్పులు తెచ్చి తెచ్చి పెట్టి పెట్టి లాస్ట్కు అప్పులు కాగానే ఏం చేస్తాడు? ఇప్పుడు అటు ఇటు చూడంగా ఏం రావట్లేవు. ఆ పంటలు ఇప్పుడు సన్న ఓట్లు అని చెప్పిరా, బోనస్ లేదు, ఏం లేదు.
పంట బోనస్ ఇస్తా అంటున్నారు కదా.
అదే కేసీఆర్ 3000 నడిచింది, ఇప్పుడు 2200 ఇస్తానికి ఏందే కారణం?
సన్న ఓట్లు మొత్తం మర్చిపోయిన వేసింది. ఒక ఎకరానికి నాలుగు చొప్పున 5 చొప్పున అయ్యేది దొడ్డోట్లు. ఇప్పుడు దొడ్డోట్లు పెట్టొద్దు అన్నాడు. ఇప్పుడు ఏమైతుంది, 3 కాదు 2 కూడా కావట్లేదు. అప్పుడు ఏం చేస్తాడు రైతు?
అప్పుడు మరి వీళ్ళు అధికారంలో లేనప్పుడు మంత్రి సీతక్క గారు ఖచ్చితంగా దొడ్డు ఓట్లకు బోనస్ ఇవ్వాలని చెప్పేసి అని అన్నారు కదా, దానిపై మీరేమంటారు?
ఇప్పుడు దొడ్డోట్లకు బోనస్ ఇస్తలేరుగా, ఇస్తానన్నారు కానీ ఇప్పుడు ఇస్తలేరుగా. దొడ్డోట్లకు బోనస్ ఇస్తే అన్ని తిరిగా రైతులకు ఆదుకున్నట్టు అవుతుంది. దొడ్డోట్లకు బోనస్ ఇవ్వాలి, ప్రతి రైతుకు రైతు భరోసా వేయాలి,
అప్పట్లో సన్న ఓట్లకే కాదు దొడ్డు ఓట్లు కూడా పంటియాలి, అవే వాటికే బోనస్ ఇవ్వాలని చెప్పేసి అని అన్నారు.
బోనస్ చెప్పారు.
మరి ఇప్పుడు సన్న ఓట్లకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పేసి మంత్రి సీతక్క గారు మరియు ముఖ్యమంత్రి గారు అంటున్నారు. వాటిపై మీ స్పందన?
వాటిపై అందుకనే బోగస్ మాటలు అంటున్నాం, అవి నిజం మాటలు చెప్పాలి. కానీ ఇప్పుడు దొడ్డోట్లకు బోనస్ కూడా ఇస్తే ఇప్పుడు వాళ్ళు చెప్పింది కరెక్టే అనుకుందు. దొడ్డోట్లకు ఇస్తలేరు, సన్న ఓట్లకు ఇస్తారు. ఆ సన్న ఓట్లకు కూడా ఎప్పుడు ఇస్తారనేది పడ్డ దానికి గ్యారెంటీ.
గ్యారంటీ లేదు. Okay, right. మీ పేరు?
సురేష్ నాయక్, లోకల్.
మీకు రైతు బీమా వచ్చిందా?
రైతు బీమా కాదు కానీ రైతు లోను, రైతు భరోసా ఎకరం వాటికి ఒక్క రూపాయి నయా పైసా ఈ ప్రభుత్వం వచ్చిన రుణమాఫీ ఎవడి చేసిండే మీ రేవంత్ రెడ్డి?
రైతు భరోసా, రుణమాఫీ జరిగిందంటున్నారు కదా.
ఎవడి చేసిండు? ఆ
రేవంత్ రెడ్డి ఆల్రెడీ రుణమాఫీ చేసిన అంటున్నారు.
యాడ చేసినావే? గడికొచ్చి మాట్లాడినావు, ఆ మాట ఎడిపోయిందే నీ మాట? ఆ మీ ఎమ్మెల్యే గారు ఏ రోడ్డుకి ఏం చేసినావే నువ్వు?
మీ స్థానిక ఎమ్మెల్యేలు మీ వాడకు రావట్లేరా? మీ తండాలలో
ఆ నడి రోడ్డు మీద నిలదీయలేమా? నీ ఢిల్లీకి రాలేమనుకున్నా లేకపోతే హైదరాబాద్ రాలేమనుకున్నావా?
కేటీఆర్ వస్తే ఇక్కడికి ఎల్హెచ్పిఎస్ నాయకులు దాడి చేస్తాం, రాళ్ల దాడి చేస్తామని చెప్పేసి ప్రభుత్వ విప్పు మరియు ఎల్హెచ్పిఎస్ నాయకులు బెదిరించినారు, వార్నింగ్ ఇచ్చినారు. దానిపై మీ స్పందన?
అన్న ఎలర్జీ నాయకులు అంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి అన్న ఇందులో ఒకటి వీళ్ళు జరిగింది ఏంటంటే రైతుల వరకు కానీ జాబర్ల వరకు అని చెప్పేసి మాట్లాడదామని చెప్పేసి అదే రేవంత్ రెడ్డి ఒక మాట అనుకొచ్చారు. ఇదే సందర్భంగా ఇన్న మా టైంలో రోజు లైవ్ చూస్తున్నాం, ఫోన్లు చూస్తున్నాం, ఫోన్లు వాడుతున్నాం. నువ్వు 40,000 జాబులు ఇచ్చినా అంటున్నావు, ఎవరికి ఇచ్చినా 40,000 జాబులు?
వచ్చిన ఒక్క నెలలోనే 40,000 ఉద్యోగాలు ఇచ్చిన అంటున్నారు.
ఎవరికి ఇచ్చినావు భయ్యా? అదే టిఆర్ఎస్ ప్రభుత్వం తరపున వచ్చిన జాబులు నువ్వు ఇచ్చి ఎవరికో ఇచ్చినా అని చెప్పి మాట్లాడితే మిగతా చూదేగలమని చూసి మాట్లాడతాను.
అవును, రేవంత్ రెడ్డి గారు రాగానే ఉచిత బస్సు అమలు చేశారు కదా.
అది ఎందుకు భయ్యా ఆడోళ్ళకు మాత్రం చేసిన మొగోళ్ళకు లేదానే? అంటే మొగోళ్ళు అంటే ఆడోళ్ళు అయిపోయారు, ఆడోళ్ళు మొగోళ్ళు అయిపోయారు భయ్యా?
ఎటువంటి రైతు భరోసాపై మీ స్పందన?
రైతు భరోసా ఏముందన్న? రైతు భరోసా ఇవాళ ఎకరం ఉన్నోడు చచ్చిపోతాండు, 5 ఎకరాలు ఉన్నాడు వచ్చిన వాడికి 2 ఎకరాలు వచ్చింది.
రుణమాఫీ మరియు 6 గ్యారెంటీలు ఆల్రెడీ అమలు చేసినామంటున్నారు కదా, 6 గ్యారెంటీలు కాలే.
ఎక్కడుందన్న? ఎక్కడుంది? 6 గ్యారెంటీ చూపించమని చెప్పు. ఇదే మహబూబాద్కి వచ్చి నువ్వు అప్పుడు అదే కార్లో వచ్చినావు కదా, మహబూబాద్ కార్లో వచ్చి గడిలో మాట్లాడినావు. గడిలో మాట్లాడిన మాటకి అదే రైతు బీమా, అదే ఆరోగ్యశ్రీ కార్డు అని చెప్పేసి అదే లెక్క మీద మళ్ళా మహబూబాద్ గెలిచినాక రావచ్చు కదా.
పింఛన్లు ఇస్తున్నాం అంటున్నారు కదా, పింఛన్లు పెంచిన వాళ్ళు.
ఏ పెన్షన్లు పెంచినావా?
4000 పింఛను ఇస్తేనే వచ్చినాడు.
అదే 2000 ఇస్తున్నావు, మరి ఏరేదేమైనా ఇస్తున్నావా? నువ్వు 4000 అని చెప్పినావు. ఎన్ని నెలలు అయిపోయిందే? సంవత్సరం పై సంవత్సరం కావస్తుంది. ఎక్కడనో పోయి అయ్యా నేను ఇది చేసిన, ఈడ శంకుస్థాపన చేసిన చేయాలని ఒకటి.
ఎటువంటి ఏ కార్యక్రమాలు చేయలేదా కాంగ్రెస్ ప్రభుత్వం?
ఎక్కడ పోయి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ మొత్తంలో ఎక్కడైనా శంకుస్థాపన చేసినట్టు చూపి.
మేము వచ్చిన తర్వాత అంతా సస్యశ్యామలంగా ఉందంటున్నారు.
సస్యశ్యామలంగా చచ్చిపోయేది ఉంది కానీ సస్యశ్యామలంగా ఆడుందన్న.